40 రోజులు హింసించిన మహారాజు కథ తెలుసా? అయినా కూడా లొంగని ఆ రాజు ఎవరు? అతని పేరు ఏంటి? అతని కథ ఏంటి అని తెలుసుకోవాలని మీలో చాలామందికి ఆతృతగా ఉందా? అతని పేరే సంభాజీ మహారాజ్. ఈయన ఛత్రపతి శివాజీ యొక్క పెద్ద కుమారుడు. హైందవ స్వరాజ్యాన్ని తుదిశ్వాస వరకు ప్రొటెక్ట్ చేసిన మహాయోధుడు సంభాజీ మహారాజ్. రోజులు కాదు, నెలలు కాదు, ఏండ్లు కాదు, ఏకంగా 9 సంవత్సరాలు ఔరంగజేబును ఓడిస్తూనే ఉన్నాడు. ఎప్పుడైతే ఔరంగజేబు తన ఓటమిని ఒప్పుకోలేక సంభాజీ మహారాజ్ని చంపుతానో అప్పుడు నాకు ఆ కిరీటం దక్కుతుంది అని శపథం చేశాడు. సంభాజీ మహారాజ్ని పట్టుకోవడం అంత సులువైన పని కాదు అని అప్పుడు తన తమ్ముడికి వ్యతిరేకంగా ఉన్న రాజారాం అండ్ వాళ్ళ బావమరిదిని చేతులు కలిపి ఏమీ చేయలేక దొంగ దెబ్బ కొట్టి సంభాజీ మహారాజ్ని పట్టుకున్నారు. స్వరాజ్యం కోసం దాచిపెట్టిన సంపద ఎక్కడ ఉంది అని అడుగగా సంభాజీ మహారాజ్ ఒక చిరునవ్వుతో నవ్వి మౌనం పాటిస్తాడు. ఇప్పుడు బంధించి నీ ధర్మాన్ని వదిలేసి ఇస్లాంని స్వీకరిస్తే నిన్ను వదిలేస్తా అని అడుగగా, నా ప్రాణాలు సైతం వదులుకుంటాను కానీ నా దేశాన్ని, నా ధర్మాన్ని వదులుకోనని గర్జిస్తాడు సంభాజీ. సుమారుగా ఒకటి కాదు, రెండు కాదు, 40 రోజుల పాటు జైల్లో బంధించి చర్మం వలిచి కళ్ళలో వేడి ఇనుప రాడ్లు పెట్టి గోర్లు పీకి హింసించి చంపివేస్తారు. సంభాజీ మహారాజ్ యొక్క జీవిత చరిత్ర గురించి ఇప్పుడు వచ్చిన సినిమానే ఛావా. హైందవ ధర్మం గురించి అదేవిధంగా హిందుత్వంని బాగా వర్ణించడం జరిగింది. ఇక ఈ సినిమాని హిందీలో తప్ప ఇంకా ఏ లాంగ్వేజ్లోనూ డబ్ చేయలేదు. కానీ బాలీవుడ్ వాళ్ళు ఇప్పటి వరకు ప్రతి చెత్త సినిమాని పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ చేశారు. కానీ ఇలాంటి మంచి సినిమాని, ఇలాంటి మంచి కథలో ఉన్న సినిమాని, ఒక హిందూ సినిమాని హిందూ దేశమైన భారతదేశం మొత్తట ఎందుకు ఇలా చేయలేకపోయారో అసలు ఆశ్చర్యం అనిపిస్తుంది. సో ఖచ్చితంగా ఈ మూవీని పాన్ ఇండియా లెవెల్లో చేసింటే పుష్ప 2 రికార్డ్స్, అన్ని రికార్డ్స్ ఖచ్చితంగా గల్లంతయ్యేటివి. సో మీరేమంటున్నారో ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి అభిప్రాయాన్ని.